హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను హోటల్ స్టైల్లో చికెన్ ఫ్రై చేయాలనుకుంటున్నానండి. ప్రాసెస్ ఏంటో చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 6 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ ఎక్కువే పడుతుంది ఫ్రై కాబట్టి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గుప్పెడు జీడిపప్పు వేసుకున్నాను. గుప్పెడు జీడిపప్పు మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ జీడిపప్పు ముందే ఎందుకు వేపానంటే ఆయిల్లో మనకి జీడిపప్పు ఫ్లేవర్ అనేది యాడ్ అవుతే చికెన్ ఫ్రై అంతా వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. హోటల్లో కూడా ఇలానే చేస్తారంట. సో ఆయిల్లోనే షాజీరా హాఫ్ స్పూన్, ఒకటి బిర్యానీ ఆకు, ఒకటి ఆలుకాయ, 2 లవంగాలు, హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, హాఫ్ కిలోకి అయితే ఇలా కరెక్ట్గా సరిపోతాయి ఆ మసాలాలు. అండ్ 2 పచ్చిమిర్చి అండ్ 2 ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మంచిగా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు చూసారు కదండి, మీడియం సైజ్ కట్ చేసుకున్నాను, అలానే కట్ చేసుకోండి. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంటే కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ చికెన్ ఫ్రై చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే కన్ఫర్మ్ గా ట్రై చేయండి. సో కొంచెం ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అప్పుడే దంచుకొని వేసుకున్నానండి. అప్పుడే దంచుకొని వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. సో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అలా మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలర్ చేంజ్ అయిన తర్వాత హాఫ్ కిలో చికెన్ మంచిగా వాష్ చేసుకొని హాఫ్ అన్ అవర్ ఉప్పు నీళ్ళల్లో సోక్ చేసుకొని నానబెట్టుకొని దాంట్లో వేసుకొని మంచిగా అట్లా కలుపుకోవాలండి. ఆ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అనేది ముక్కకు బాగా పట్టేంతవరకు అలా కలుపుకోవాలి. అలా మనకి ముక్కకు అంతా అట్లా పట్టినట్టు తెలుస్తుందండి. అప్పుడైతే మనము కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇంకా అంటే కొంచెం అంటే మీ టేస్ట్కి తగ్గట్టు అక్కడ యాడ్ చేసుకోండి, ఇంకా అప్పుడే, తర్వాత యాడ్ చేయకుండా. సో అప్పుడు బాగా పడుతుంది ముక్కకు అనేది. సో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని ఇంకా మూత పెట్టేసి అదైతే పక్కన స్టవ్ లో పెట్టుకున్నానండి. ఇప్పుడు మసాలా యాడ్ చేస్తున్నానండి. మసాలా చాలా చాలా ఫ్లేవర్ వస్తుంది, కన్ఫామ్ గా ట్రై చేయండి. సో నేనైతే ఒక స్పూన్ అయితే ఎండు కొబ్బరి వేసుకున్నానండి. ఎండు కొబ్బరి మంచిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఎండు కొబ్బరి అయితే నార్మల్ గానే ఫ్రై చేస్తున్నాను, ఆయిల్ ఏం వేయకుండా. సో నార్మల్ గా ఫ్రై చేసుకోండి. అట్లా ఎండు కొబ్బరి ఫ్రై అవుతున్నప్పుడే మన పక్కన తీసుకున్న గసగసాలు ఉంటాయండి. గసగసాలు అందరికి ఐడియానే ఉంటుంది కదండి. 3 జీడిపప్పులైన గసగసాలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రైకి సీక్రెట్ రెసిపీ ఏంటంటే జీడిపప్పులు, ఎండు కొబ్బరి అండ్ గసగసాలండి. ఈ మూడు చాలా చాలా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇది మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు. ఏది స్కిప్ చేయొద్దండి చికెన్ ఫ్రైలోకి, అన్ని వేసుకోండి, అప్పుడే చాలా చాలా బాగా వస్తుంది. కన్ఫామ్గా 100% గ్యారంటీ ఇస్తున్నానండి. నేను చేసినలాగా ట్రై చేయండి, మీకు same restaurant style or hotel style chicken fry లాగే ఉంటుంది. ఎంత వీలైతే అంత కొత్తిమీర అండ్ కరివేపాకు యాడ్ చేసుకోండి. ఇట్లాంటి చికెన్ ఫ్రైస్కి చాలా బాగా వస్తుంది. సో అది ఫ్రై అయిందండి. అది ఫ్రై అయ్యే లోపే మనకి చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అయింది, కనిపిస్తుంది కదా. అలా వాటర్ రిలీజ్ అయిన తర్వాత 1.5 స్పూన్స్ కారం అయితే వేసుకున్నానండి. కారం వేసుకుంటే ఆ స్టేజ్లో మనకి ముక్కకు బాగా పడుతుంది, ఆ వాటర్లో బాగా మగ్గుతుంది. సో కొంచెం వాటర్ రిలీజ్ అయినాకే వేసుకోండి కారం అనేది. సో కారం వేసుకొని మూత పెట్టి బాగా మగ్గించండి. ఈ లోపే మిక్సీ పట్టుకుందాం మనకి ఆ పౌడర్ అనేది, ఎందుకంటే మనకి టైం ఉంది కాబట్టి అది మగ్గేటప్పటికి. సో మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ అయితే పక్కన పెట్టుకొని మళ్ళీ మూత పెట్టేసి కొంచెం ఆయిల్ పైకి వస్తుందండి, వాటర్ అంతా పోయి. అప్పుడు ధనియాల పొడి 1 స్పూన్, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
మస్ట్ అండ్ should అండి ధనియాల పొడి, జీరా పౌడర్ అయితే. సో మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మనకు ఆ ధనియాల పొడి, జీలకర్ర పొడి అనేది ఆ ముక్కకు మళ్ళీ పట్టించాలండి అట్లా. సో అది బాగా పట్టించాలి. చూసారు కదా వీడియోలో, ఇందాక మనకు వాటర్ వచ్చింది, మళ్ళీ ఆయిల్ వచ్చింది, మళ్ళీ ఆయిల్ వచ్చింది కదండి. అలా 3 స్టెప్స్ అండి. సో మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వచ్చింది చూసారా, ఇందాకటికన్నా ఇప్పటికీ రెడ్డిష్ కలర్లో. సో బాగా మనం వేసిన మసాలాలన్నీ దాంట్లో పట్టించాలండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, అవి కారం, ఉప్పు వేసాం కదా. సో స్పోక్ పెట్టి అలా చెక్ చేసుకోండి. మనకి ఈజీగా ముక్క దూరిందంటే బాగా ఉడికినట్టు చికెన్. నాకైతే కొంచెం ఇంకా ఉడకాలండి, ఒక 75% ఉడికినట్టు. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి తిప్పుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకున్నానండి. ఒక 10 మినిట్స్ మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇట్లా తీసి చూస్తే చూసారా, ఇంకా మళ్ళీ కొంచెం ఆయిల్ పైకి రిలీజ్ అయింది, కొంచెం ముక్క కూడా దగ్గర పడింది. అప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. ఇంకా మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ కూడా ఆ స్టేజ్లోనే యాడ్ చేసుకోండి. కొంచెం ముక్క అనేది దగ్గర పడిన తర్వాత గ్రేవీ అనేది యాడ్ చేసుకొని మొత్తం ఆ మసాలాలన్నీ దానికి బాగా పట్టించాలండి. కొబ్బరి, జీడిపప్పు, గసగసాలు అండ్ కొత్తిమీర, కరివేపాకు వేసాం కదా, అక్కడ బాగా పట్టించండి. కరివేపాకు అయితే చాలా చాలా ఫ్లేవర్ యాడ్ అవుతుందండి. కరివేపాకు ఎవ్వరు మిస్ చేయొద్దు. చూసారు కదా, అది బాగా దగ్గర పడింది కదా. మనం అంతా వేసిన తర్వాత మూత పెట్టకుండానే ఇంకా అప్పుడే ఒక స్పూన్ అయితే చికెన్ మసాలా వేసుకోండి. హాఫ్ కిలో చికెన్కి ఒక స్పూన్ చికెన్ మసాలా అయితే కరెక్ట్గా సరిపోతుందండి, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. సో నేను చేసిన ప్రాసెస్లో లాగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది చికెన్ ఫ్రై అనేది. చూసారా అండి, మనకి ఇంకా మూత పెట్టొద్దు. మసాలా వేసిన తర్వాత మనం మూత పెట్టకుండానే మనకు ఆయిల్ అయితే పైకి రిలీజ్ అయిపోతుంది. ఇంకా లాస్ట్లో జీడిపప్పు, కరివేపాకు అండ్ కొత్తిమీర యాడ్ చేసుకోండి. అంతే అండి, వేడి వేడి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి అయితే కన్ఫర్మ్గా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ ట్రై చేసి నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ చికెన్ ఫ్రైకి తోడుగా ఈ దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, 2 కొన్ని మెంతులు వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత 2 వెల్లుల్లి దంచి వేసుకొని కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ మంచిగా ఫ్రై చేసుకోవాలండి.
పప్పుచారు రెసిపీ.
ఈ మంచిగా ఫ్రై అయిన తర్వాత పక్కనే కట్ చేసి పెట్టుకుని ఒక టమాటా అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అని మూత పెట్టుకొని మగ్గిచ్చే లోపే పక్కనే చింతపండు నానబెట్టుకున్నానండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని ఒక 5 మినిట్స్ అది మంచిగా అలా స్క్వీజ్ చేసుకుంటా రసం అనేది పిండుకోవాలండి. పిండుకొని దాంట్లోనే ఒక గ్లాస్ కందిపప్పు అయితే కడిగి పెట్టుకున్నాను. సో ఆ కందిపప్పులో ఆ టామరిన్ పల్ప్ అనేది వేసుకోవాలండి. చింతపండు గుజ్జు అనేది వేసుకొని దాంట్లో ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నాను. మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. అండ్ పసుపు వేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నానండి. నీ టేస్ట్కి తగ్గట్టు నేనైతే ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని అవి మంచిగా కలుపుకోవాలండి. ఇది కలిపేలోపే మనకైతే టమాటా కూడా మగ్గిపోయింది చూసారా. టమాటా కూడా మగ్గిన తర్వాత మన పక్కనే కలిపి పెట్టుకున్న ఈ పప్పు అయితే మొత్తం వేసుకొని పప్పును టామరిన్ పల్ప్ అనేది వేసుకొని మొత్తం అలా తిప్పుకోవాలండి. తిప్పుకుని కొంచెం వాటర్ అయితే పోసుకోండి మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు. కొంచెం అలా మనకి పైకి పొంగు రాగానే కొంచెం కొత్తిమీర వేసుకొని తిప్పుకోవడమే అండి. అంతే అండి, మన వేడి వేడి పప్పుచారు రెసిపీ అయితే అయిపోయింది. పప్పుచారులో ఇలా చికెన్ ఫ్రై చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. రెండు రెసిపీస్ అయితే చాలా సింపుల్ గా కూడా అయిపోతాయి. లాస్ట్ లో కొత్తిమీర యాడ్ చేసుకోండి. రెండు రెసిపీస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.